2023-24 సంవత్సరంలో భారతదేశంలోని పత్తి ఉత్పత్తి 295 లక్ష బేళ్లకు తగ్గుతుందని ప్రభుత్వ మరియు వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. గత 15 సంవత్సరాల్లో ఇదే కనిష్ట స్థాయి ఉత్పత్తి నమోదు అవుతుందని ఈ అంచనాలు తెలుపుతున్నాయి. 2013-14 దేశంలోని 398 లక్షల బేళ్లు ఉత్పత్తి అత్యధికంగా ఆ సంవత్సరంలో 117 లక్షల బేళ్లు పత్తి విదేశాలకు ఎగుమతి అయింది. ఇటీవలి కాలంలోనూ 2021-22లోని 338 లక్షల బేళ్ల పత్తి గరిష్టంగా ఉత్పత్తి అయింది. 2022-23లో పత్తి ఉత్పత్తి 336 లక్షల బేళ్లకు తగ్గగా 2023-24లో 300 లక్షల బేళ్ల కన్నా తక్కువ స్థాయికి దిగజారడం ఆందోళనకు కలిగిస్తున్నది. 2022లో పత్తి ధర కింటాకి 8,000 నుంచి 10,000 మధ్య ఉన్నది. ఉత్పత్తి తగ్గుతున్న నేపథ్యంలో ధరలు మరింత పెరుగుతాయని రైతులు ఆశించారు. కానీ 2023 నవంబర్ నుంచి ప్రారంభమైన సీజన్లో ధరలు కనీసం మద్దతు ధర కన్నా తక్కువ స్థాయిలో ఉన్నాయి. మధ్య పింజ పత్తి కింటా ధరలొచ్చి 6,620 రూపాయలు మరియు పొడవు పింజ పత్తికి 7,020 రూపాయలు మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2024లోని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 7,521 రూపాయలుగా అయితే పత్తి కింటాకి 5,000 నుంచి 6,000 కన్నా ఎక్కువ ధరలు లభించడం లేదు. తేమ శాతం తక్కువగా ఉండి నాణ్యమైన పత్తి కూడా కనీస మద్దతు ధర కన్నా ఎక్కువ ధర లభిస్తాయని ఆశించడం లేదని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి ఒక ఆర్టికల్ వచ్చింది. అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితి ఎందుకు ఇలా ఉన్నది దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. సో వీడియో కొత్త వాళ్ళు చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా కూడా పత్తి ఉత్పత్తిలో నెలకొన్నది. గింజ తీసిన పత్తి ఉత్పత్తి 2017-18లో అత్యధికంగా 27 మిలియన్ మెట్రిక్ టన్నులుగా నమోదైంది. అదేవిధంగా 2018-19 సంవత్సరంలో చూసుకుంటే 25.98 మిలియన్ మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి అయినట్టు అంచనాలు చేశారు. మరియు 2019-20లో 26.13 మిలియన్ మెట్రిక్ టన్నులు మరియు 2020-21లో 24.32 మిలియన్ మెట్రిక్ టన్నులు అండ్ 2021-22లో 26.44 మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి అంచనా వేశారు. కానీ 2022 నుంచి 23లో 23.5 మిలియన్ మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి అయింది. మరియు 2023-24 చూసుకుంటే 23.4 మిలియన్ మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి అయినట్లు అంతర్జాతీయ పత్తి సలహా కమిటీ ప్రకటించింది. గత 6 ఏళ్లుగా పత్తి ఉత్పత్తిలో ప్రగతి లేనట్టుగా ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే పత్తి వినియోగంలో కూడా తగ్గుదల కనిపిస్తుంది. 2021-22లో పత్తి వినియోగం 25.15 మిలియన్ మెట్రిక్ టన్నులుగా నమోదైంది. అది 2022-23లో 23.79 మిలియన్ మెట్రిక్ టన్నులు తగ్గింది. వరుసగా 2-3 ఏళ్లుగా ఉత్పత్తి కన్నా వినియోగం తక్కువగా ఉండటం వల్ల ఎంతో కొంత నిల్వలు పెరుగుతున్నాయి.
వినియమం తగ్గడానికి వివిధ దేశాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు కొంత కారణమైతే, కృత్రిమ దారాలు వినియమం పెరగడం మరియు నూలు దారాలతో కృత్రిమ దారాలను కలిపి వాడటం కూడా కారకాలే. మన దేశంలో బట్టలు కూడా వాడుతున్నట్లు దారాల్లో 73% వాటా నూలు దారాలదే. కృత్రిమ దారాల వాటా 27% మాత్రమే. కానీ ప్రపంచ స్థాయిలో చూస్తే 62% వాటా నైలాన్ మరియు పాలిస్టర్, ఎలిక్రిలిక్ అండ్ రేయాన్ వంటి కృత్రిమ దారాలే. అండ్ 38% వాటా చూసుకుంటే నూలు మరియు దారాలది. శీతోష్ణ స్థితుల్లో ఉండే తేడాల వల్ల వివిధ దేశాల్లో నూలు మరియు దారాలు, కృత్రిమ దారాలు ఉన్నాయి. తోలు మరియు ఉన్ని, పట్టు వంటి వివిధ మూల పదార్థాల నుండి బట్టలు తయారవుతున్నాయి. వచ్చే ఐదేళ్లలో నిపుణులు అంచనా ప్రకారము నూలు మరియు దారానికి గిరాకీ సాలిన 2.7% పెరుగుతుందని, కృత్రిమ దారాలకు గిరాకీ మాత్రం సాలిన 7.4% చొప్పున పెరుగుతుందని తెలుస్తుంది. 2022లో యుక్రెయిన్ మరియు రష్యాల యుద్ధం మొదలైన తర్వాత ముడి చమురు ధరలు బేరెల్కు వచ్చి $100కు దాటాయి. అప్పటి నుంచి ముడి చమురు నుండి తయారయ్యే కృత్రిమ దారాలు కూడా పెరిగాయి. వాటి గుణాంకాలనే నూలు దారాలు కూడా పెరిగాయి. అందువల్లే పత్తికి గిరాకీ తగ్గి వినియమం తగ్గినట్టు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. 2023లోనే ముడి చమురు ధరలు $75 తగ్గడంతో కృత్రిమ నూలు మరియు ధరలు, పత్తి నూలు ధరలు కూడా తగ్గుముఖం పట్టాయి. అంతర్జాతీయ మార్కెట్లో పత్తి ధరలు కూడా మందగిస్తున్నాయని నిపుణులు చెప్పుకొస్తున్నారు.